మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి వరంగల్ హైవే ప్రక్కన ఉన్న అరుణా ద్వారకా హోమ్స్ లో ఓ సంఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే తల్లిదండ్రుల కథనం ప్రకారం తన యొక్క కూతురు శోభారాణికి రెండు వేల తొమ్మిదిలో సందీప్ చౌహాన్ అనే వ్యక్తితో భారీ కట్నం మరియు బంగారం ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. అయితే పెళ్లి అయినప్పటి నుండి మా అమ్మాయిని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఇట్టి విషయంపై మేము కోర్టును ఆశ్రయిస్తే కోర్టు సానుకూలంగా కొన్ని రోజుల వరకు కలిసి ఉండండి అని తీర్పు ఇవ్వడం జరిగింది. అయినా కానీ కోర్టు యొక్క తీర్పుని లెక్క చేయకుండా మరొక పెళ్లికి సిద్ధమయ్యాడు. ఇట్టి విషయంపై పోచారం పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగిందని, అతను మరొక పెళ్లి చేసుకోకుండా అలాగే తమకు న్యాయం చేయాలని అధికారులను మీడియా ద్వారా కోరడం జరిగింది.
డాక్టర్లు చేసిన పెద్ద బాబు లీవ్స్లో ఉంటాడు, ఇంకో రెండో బాబు సర్జన్, మూడో బాబు సర్జన్, ఈ పాప డెంటల్. నేను ఇప్పుడు హరిశంకర్ గారు కరీంనగర్లో జాబ్ చేస్తున్నారు ఫిషరీస్లో. చేస్తుంటే నేను సంబంధం కుదిరింది వీళ్ళ అబ్బాయికి. నేను మెచ్చిన టూ థౌజండ్ నైన్లో మ్యారేజ్ చేసినాం సార్. ఘనంగా కట్నాలు ten lakhs cash, gold five lakhs, మొత్తం ఫర్నిచర్ అన్నీ యాభై లక్షల వరకు అప్పచెప్పి ఘనంగా వరలక్ష్మి గార్డెన్ కరీంనగర్లో మ్యారేజ్ చేసిన సార్. వరల two thousand nine twenty nine four two thousand nine sir, Varalakshmi garden కరీంనగర్లో పెళ్లి చేసినాం సార్.
టూ థౌజండ్ నైన్లో చేసిరా?
పెళ్లి చేసిన ఘనంగా చేసినాం, అంత పంపించినాం. తర్వాత ఒక టూ త్రీ మంత్స్ వరకు ఈ పాపని ఇబ్బంది పెట్టడం సరే, పాప డెంటల్ కాలేజీ ఏలూరులో చదువుతుంది, ఫైనల్ ఇయర్. ఫైనల్ ఇయర్లోనే సంబంధం మంచిది వచ్చింది కదా అని చేసేసినాం సార్. వీళ్ళు ఏమన్నారంటే, షర్ట్ మీ అబ్బాయి ఏం చేస్తున్నాడంటే, మా అబ్బాయి లా ప్రాక్టీస్ చేసిండు, జడ్జికి ఇంటర్వ్యూ పోయిండు, ఆర్డర్ వస్తుంది అంటే సరే మేము నమ్మినాం సార్. జడ్జి ఇంటర్వ్యూ పోయిండు, జడ్జి పోస్ట్ వస్తుందంటే నమ్మకం మనుషులే కదా, తెలిసిన వాళ్ళే అని నమ్మి ఇచ్చేసినాం సార్. తర్వాత జడ్జి లేదు, పోస్ట్ లేదు సార్. అట్లా చేస్తే ఇక అబ్బాయి తినడం తినడం ముగ్గురు కూడా సార్, ముగ్గురు తినడం తాగడం ఇంట్లో ఏ చేయడం. ఈ పాప వచ్చినప్పుడు వాళ్ళు మిగిలింది ఫుడ్ పెడతారు సార్, వాళ్ళు తినంగా మిగిలింది అమ్మాయి పెడతారు. ఫుడ్ సరిగా పెట్టేవాళ్ళు కాదు. వీళ్ళ ముందు నిల్చోవాలి చేతులు కట్టుకొని, ఒక రూమ్లోనే ఉంచేసి బయటికి వెళ్ళిపోతారు తాళం వేసి. రకరకాల ఇబ్బంది పెట్టింది సార్ ఈమెని. అదే కష్టంగా గడిపి ఒక అమ్మాయి పుట్టింది సార్, ఆదర్శిని, థర్టీన్ ఇయర్స్ అమ్మాయి పేరు శోభారాణి, మా అమ్మాయి సార్ శోభారాణి. అమ్మాయి పుట్టంగానే సరే ఎక్కువ చేసిండు, ఇంకా స్టార్ట్ చేసి అమ్మాయి పుట్టింది, వద్దే వద్దు అడిషనల్ కట్నం తీసుకోరండి, లేకుంటే మాకు వద్దే వద్దు అమ్మాయి అంటే, అరే ఇట్లా బాబు ఇట్లా అని చెప్పి పంచాయతీ పెద్ద మనుషులు రెండుసార్లు కూర్చున్నాం కరీంనగర్లో. కరీంనగర్ చాలామంది పెద్ద మనుషులను కూర్చోబెట్టి రెవెన్యూ గార్డెన్ కరీంనగర్ కూర్చోబెట్టి పంచాయతీ చేసినా ఫలితం లేదు సార్. మా వీళ్ళు కాపురం సార్ హనుమకొండలో, హనుమకొండలో ఉన్నారు సార్.
వీళ్ళు కాపురం ఎక్కడ ఉన్నారు? వీళ్ళు హన్మకొండలో ఉన్నారు.
పాప చదువుతూనే ఉంది. టూ థౌజండ్ థర్టీన్లో ఒక వన్ ఇయర్ అక్కడ ఉండడం, ఒక సిక్స్ మంత్స్ చదువుకొని వచ్చే వరకు సార్ ఏం చేసిండు ఈయన మాకు తెలియకుండానే టూ థౌజండ్ నైన్లో ఎక్స్పర్ట్ డిగ్రీ తీసుకున్నాడు సార్.
ఏం చేసిండు, మా ఇంటి అడ్రస్ పంపకుండా పెద్ద మనుషులు వాళ్ళే, పంచాయతీ తీర్మానములు వాళ్ళే నలుగురు మా తరపు నుంచి వాళ్ళ తరపు నుంచి ఒక విడాకుల పత్రం తెలుగులో తయారు చేయించి మా అమ్మాయి సంతకం ఫోర్జరీ చేసి మా కోర్టుకు సబ్మిట్ చేసి ఫ్యామిలీ కోర్టుకు ఎక్స్పర్ట్ డిగ్రీ తీసుకున్నాడు సార్. మా ఇంటి అడ్రస్ పంపకుండా వాళ్ళ సిస్టర్ శీల వాళ్ళ సిస్టర్ శీల ఉంటున్న అమ్మాయి ఇంటి అడ్రస్ పంపించి లెటర్ రిసీవ్ చేసుకొని ఇన్ ఆప్షన్స్ మా అమ్మాయి అటెండ్ కాలేదని చెప్పి వన్ సైడ్ డైవర్స్ ఇచ్చేసింది సార్ ఆయన. అది మాకు తెలియదు. మేమేం చేసినాం సార్, తిరిగి తిరిగి పంచాయతీ పెట్టి కాక మేము మహిళా పోలీస్ స్టేషన్ కరీంనగర్లో ఒక పిటిషన్ పెట్టినాం సార్. సార్ ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు చూడండి, వాళ్ళు పిలిచి కౌన్సిలింగ్ చేసాం సార్. కౌన్సిలింగ్ చేసినా ఫలితం లేదు సార్, వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసింది ఫోర్.
అంటే బిఫోర్ విడాకులు కౌన్సిలింగ్ కూడా ఇస్తున్నారు కదా, బిఫోర్ విడాకులు కూడా
కానీ వాడు మాకు తెలియకుండా విడాకులు తీసేసుకున్నాడు సార్ టూ థౌజండ్ థర్టీన్లో.
అవి ఇద్దరిని లేకుండా ఎలా అవుతుంది అది?
అంటే రాంగ్ అడ్రస్ పంపించాం సార్, ఫేక్ అడ్రస్. మన మా ఇంటి అడ్రస్ వస్తే పాప అటెండ్ అయ్యేది, పాప అటెండ్ కాకుండా ఇన్ ఆబ్సెన్స్లో పంపించింది సార్. వాళ్ళ సిస్టర్తో తెలివిగా లెటర్ తీసుకొని పోస్ట్ ఎక్నాలజ్మెంట్ అన్నీ తీసేసుకొని కోర్టుకు సబ్మిట్ చేసి ఫ్యామిలీ కోర్టు డైవర్స్ తీసుకున్నారు సార్. డైవర్స్ తీసుకుని ఆ విషయం మాకెప్పుడు తెలిసింది, మేము మహిళా పోలీస్ స్టేషన్ సిఐ గారి దగ్గర పెడితే ఎఫ్ఐఆర్ అయితే వాళ్ళు జామీన్ కొరకు ముందస్తు బెయిల్ కొరకు ఈ పిటిషన్లన్నీ పెట్టారు సార్, ఈ పేపర్లన్నీ. మేము ఆల్రెడీ డైవర్స్ తీసుకున్నాం, ఆల్రెడీ ఇది అయిపోయిందని పెడితే అప్పుడు మేము సర్టిఫికేట్ కాపీ వరంగల్ నుంచి తీసుకొని మేము మళ్ళీ వాళ్ళు మొత్తం లెవెన్ మెంబర్స్ మీద చీటింగ్ కేసు బుక్ చేసి ఆ పేపర్లన్నీ తీసుకొచ్చి చేసినాం సార్. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు దొరకలే, పోలీసులు పైన దొరకకుంటే ఇప్పుడు పదకొండు మంది మీద కేసు నడుస్తుంది మన కరీంనగర్ కోర్టులో. ఇది cheating case four twenty four నాడు ఏదో పెట్టి వాళ్ళు నడుస్తుంది సార్. తీసుకోపోలే. ఇట్టేం చేసినావు బాబు, సడన్లీ ఇట్లా చేసినావు అంటే లేదు లేదు అక్కర్లేదు అక్కర్లేదు అని చెప్పి అనుకుంటా ఇప్పుడు కోర్టులో కేసు పెట్టినాం, మేము పెట్టినాం, నడుస్తుంది సార్. నడవంగా కూడా మళ్ళీ ఫ్యామిలీ కోర్టులో మళ్ళీ పెట్టిండ్రు డైవర్స్ కావాలని. పెట్టిన తర్వాత ఫ్యామిలీ కోర్టుకి అటెండ్ అవుతున్నాము సార్. మేము four ninety eight case book చేసినాం సార్. అప్పుడు ఆయన ఏం చేసిండు, ముందస్తు జామీన్ కొరకు అప్పీల్ చేసిండు ఈ పేపర్లని. ఆల్రెడీ మాకు విడాకులు అయిపోయినాయి, మాకు సంబంధం లేదు పెడితే మేమే మేము నోరు తెరిచినాం, ఇది ఎట్లే జరుగుతుంది విడాకులు, మా అమ్మాయి ఇన్ ఆబ్సెన్స్లో లేకుండా సంతకం పెట్టకుండా అని చెప్పి మేము అర్రబరి అన్ని సర్టిఫికేట్ కాపీ వరంగల్ నుంచి కేసుకు సంబంధించిన మొత్తం తెప్పించినాం సార్.
టూ థౌజండ్ నైన్లో two thousand four two thousand థర్టీన్లో
Two thousand nine two two thousand thirteen ఈ ఫోర్టీన్ నేను నేను తెప్పించింది ఫోర్టీన్, ఆయన విడాకులు తీసుకున్నది two thousand fourteen sir. Order ఉన్నాయి
మరి ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అయింది కదా సార్.
సార్. అప్పటి నుంచి కేసులు నడుస్తున్నాయి సార్, చీటింగ్ కేసు పెట్టినాము, అవి నడుస్తున్నాయి. టూ థౌజండ్ ఫోర్టీన్లో బెయిల్ మేము ముప్పై ఒకటి ఏడు రెండు వేల పద్నాలుగు నేను ఎఫ్ఐఆర్ బుక్ చేసిన సార్. ముప్పై ఒకటి ఏడు రెండు వేల పద్నాలుగు వాడేం చేసిండు, మొత్తం అటు ఇటు చేసి ఏప్రిల్నే తీసుకున్నాడు. రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ ఆయనకు విడాకుల పేపర్లు వచ్చేసినాయి. అది ఆయన పేరు సందీప్ చౌహాన్, తండ్రి పేరు హరిశంకర్ చౌహాన్.
ఏం పేరు ఆయన, మీ అల్లుడు గారి పేరు ఏం పేరు? సందీప్ చౌహాన్. ఓకే, వాళ్ళు ఉండేది ఎక్కడ ఇప్పుడు?
వాళ్ళు ఇప్పుడు ఇక్కడే ఉన్నారు సార్, ఇక్కడ ఉండే ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు. రాత్రి అంతా నేను వచ్చిన నైట్ కాపురం ఇక్కడ ఉంటున్నారు, హనుమకొండలో కూడా ఇల్లు ఉంది సార్ వాళ్ళది, భవానీ నగర్.
ఇక్కడ కాపురం ఉండేది ఇక్కడేనా?
ఆయన ఏం చేసిండు సార్, ఫోర్ టూ థౌజండ్ ఫోర్టీన్లో మేము పెట్టంగానే ఈ పేపర్లను మేము సర్టిఫికేట్ కార్డు తెప్పించి ఇది ఎట్లా జరుగుతుంది అన్యాయం అని చెప్పి కోర్టు వకీల్ ద్వారా మేము మళ్ళీ సెట్ సెట్ చేయించినాం.
ఆర్డర్లన్నీ ఆర్డర్లన్నీ డిస్మిస్ చేయించి యథావిధిగా మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి జాయిన్, మళ్ళీ ఆయన సాటిస్ఫాక్షన్ కాకుండా నా కేసు ఎట్లా కొట్టేస్తారని చెప్పి మళ్ళీ పెట్టిండు సార్. అదే కోర్టులో పెడితే మొత్తం జడ్జి గారు పిలిపించి తర్వాత ఒక వన్ ఇయర్ ఏం చేసిన వీళ్ళంటే మేము కలిసి ఉంటాము, పాపను తీసుకెళ్తామని చెప్పి కరీంనగర్ కోర్టులో చెప్పింది సార్. కరీంనగర్ కోర్టులో చెప్తే ఏం జరిగింది సార్, మంచిదాన్ని తీసుకో మా ఇంటికి తీసుకోపోయినా మంచిగా తరుచుకున్నాం చేసినాము, పాపను పంపించిన. ఏం చేసిండు సార్, ఒక వన్ ఇయర్ మేడిపల్లిలో ఉంచింది ఇక్కడ ఒక సంవత్సరం మేడిపల్లిలో ఉంచి మేడిపల్లిలో అమ్మాయి చదువు ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేసినాం.
ఏ సంవత్సరం అది?
అది టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ రెండు వేల పదహారు పదిహేడు స్కూల్ టైంలో అక్కడ చేర్పించినాం సార్ ఫస్ట్ ఇయర్లో పాపను. ఈ అమ్మాయి సమ్మర్ హాలిడే అని చెప్పి ఇప్పుడు అక్కడ ఉన్నా కూడా సార్ వాళ్ళు ఏం చేసేవాళ్ళు, మొత్తం పన్నెండు ఇల్లు కట్టించేవాడు, ఇల్లు కడుతున్నది అక్కడ రెంట్కు ఉండేది. ఇల్లు కంప్లీట్ వచ్చి పన్నెండు గంటలకు రాత్రి వచ్చేవాడు తాగి, వాళ్ళ మదర్ వాళ్ళిద్దరు వచ్చి హాల్లో పడుకునేది. అమ్మాయితో కాపురం చేయడం కానీ మాట్లాడడం, అమ్మాయి కావాల్సిన సరుకులు కూడా నేనే మొత్తం ప్రొవైడ్ చేసిన, అక్కడ ఏం పెట్టేవాళ్ళు కాదు. ఒక వన్ ఇయర్ గడిపింది వాళ్ళు అట అట సమ్మర్ హాలిడేస్ అని పాపది స్కూల్ అయిపోయింది కదా అని ఒక మన కరీంనగర్ వచ్చింది సార్ మా దగ్గరికి ఏప్రిల్లో. ఏప్రిల్ హాలిడేస్లో వచ్చి మళ్ళీ జూన్ స్టార్ట్ కాగానే నేను పాపను తీసుకొని వాళ్ళ ఇంటికి వచ్చిన సార్ లగేజ్తో. వస్తే అక్కడ లేరు, ఆ ఇల్లు తాళం పగలగొట్టి ఈ పాప బుక్స్ బట్టలు అమ్మాయి బట్టలు అన్నీ తీసుకొని ఇక్కడికి వచ్చేసింది ఈ కొత్త ఇంట్లో. ఈ కొత్త ఇంట్లో వచ్చేసిన తర్వాత మేము ఇక్కడికి వచ్చినాం, అక్కడ లేరని తెలిసి.
ఈ సొంత బిల్డింగ్ అనేది?
ఇది వాళ్ళ సొంత బిల్డింగ్ సార్. ఓయో అరుణ ద్వారకా అని హోటల్ పెట్టుకున్నాడు పెద్దది, నాలుగు లక్షలు మంత్లీ సంపాదించుకుంటున్నాడు. అయిన తర్వాత సార్ అట్లా జరిగిన తర్వాత మేము వచ్చి ఏమైంది పాపని ఇంత అన్యాయం మళ్ళీ అక్కడ తాళం తీసేసిండ్రు అని మేము వస్తే ఎవడరా మీరు ఎందుకు వచ్చిందని చెప్పి పాపను కొట్టి నన్ను కొట్టి ఇద్దరిని బయటికి నెట్టేసి తాళం వేసుకున్నారు అక్కడ. అప్పుడు మొత్తం కంప్లీట్ కాలేదు, ఒక రూమ్ తాళం వేసుకొని మమ్మల్ని మేము అటు చేసి ఇటు చేసి ఉప్పల్ పోలీస్ స్టేషన్ పోయినాం. మాది కింద రాదు ఇది, ఘట్కేసర్ వెళ్ళండి అన్నారు. ఘట్కేసర్ పిఎస్సి పోయినాం, ఘట్కేసర్ పిఎస్సి అప్లికేషన్ ఇచ్చినాం సార్. ఇట్లా జరిగిందంటే వాళ్ళు ఏమన్నారు, కోర్టు కేసులు పెండింగ్ ఉన్నాయి కదా, ఇది ఏం చేయాలండి మీరు, ఇప్పుడు రైట్స్ ఉన్నాయి, పాపను అక్కడ ఉంచొచ్చు, మీరు ఓపిక మీ మీ పాప ధైర్యంగా ఉంటా అంటే ఉంచండి అన్నారు సార్. కానీ ఆ పాప ఇన్నోసెంట్ ఒక్కతి ఉండలేరు, ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు కదా సార్, ఇప్పుడు కాపలా కాయలేము, ఏం చేయాలి సార్ అంటే కోర్టు తీర్పు వచ్చేవరకు ఆగండి అన్నారు. ఏం చేసినాం సార్, ఎటు చేసి ఇటు చేసి మేము ఫ్యామిలీ కోర్టులో రెండు కేసులు పెట్టాం. ఎందుకంటే మేము ఎక్కడ పోయినా తీర్పు జరుగుతలేదు, మాకు తీసుకెళ్ళండి పాపను, మేము ఎట్లా బతకాలి, మెయింటెనెన్స్ చేయండి అని చెప్పి రెండు కేసులు ఫ్యామిలీ కోర్టులో నేను చెప్పినా sir. One bar two thousand eighteen one bar two thousand eighteen family కోర్టులో ఒక కేసు మెయింటెనెన్స్ ఎఫ్సిఓపి, ఇంకొకటి కంజువల్ రైట్స్ కింద ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఉండాలని ఒకటి పెట్టినాం సార్. అందులో రెండు కోట్లు నాలుగు సంవత్సరాల తర్వాత తీర్పు వచ్చింది సార్. మొన్న పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నాడు మేడం ఆర్డర్ ఇచ్చారు, ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఉండాలి కాంజువల్ రైట్స్ కింద, విత్ ఇన్ టూ మంత్స్లో టూ మంత్స్లో జాయిన్ కావాలి, తీసుకోపోవాలి అతను. మళ్ళీ మెయింటెనెన్స్ విత్ ఎఫెక్ట్ రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిది నుంచి వాళ్ళకి కట్టే పర్ మంత్ థర్టీ థౌజండ్, పెద్ద పాపకు ఇరవై వేలు, చిన్న అమ్మాయికి పదివేలు చొప్పున thirty thousand per month, twenty one lakhs amount కూడా పే చేయాలి విత్ ఇన్ త్రీ మంత్స్.
అని చెప్పి ఆర్డర్లో ఇచ్చింది సార్. ఆర్డర్ కాపీలు కూడా ఉన్నాయి. ఇచ్చిన తర్వాత మేమేం చేస్తున్నాం సార్, రేపు చూసినాం ఒక నెల రెండు నెలలు అందరితో అనిపించినాం, మా పాప తీసుకెళ్ళమనండి, మేము వచ్చి దింపేస్తాము. ఒకసారి తీసుకొని పోయినాం, ఎవరు ఇక్కడ వచ్చేవాళ్ళు వాళ్ళు లేరు, తాళం వేసుకొని పోయినారు. మూడు సార్లు తిరిగినాం సార్, ఏం అయ్యలేదు అని చెప్పి మేడం గారు జడ్జి గారు రిక్వెస్ట్ చేస్తే మేడం వారెంట్ ఇష్యూ చేయండి, ఇప్పుడు ఆరు నెలలు అయింది, రూపాయి కడతలేడు. ఆయన ఏం చేసిండు సార్, తెలివిగా హైకోర్టులో పెట్టాడు ఈ దీని మీద, ఏది మన మెయింటెనెన్స్ ఇవ్వను నేను, మెయింటెనెన్స్ పే చేయని హైకోర్టు అప్పీల్ చేసింది సార్. హైకోర్టు అప్పీల్ చేసి హైకోర్టు వాళ్ళ డైరెక్షన్ ఏమి ఇచ్చారంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ మీరు విత్ ఇన్ ఫోర్ వీక్స్లో డిపాజిట్ చేసేయండి ఫ్యామిలీ కోర్టులో. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తర్వాత ఆర్డర్ ఫైనల్ వచ్చే వరకు ఉంచండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చేయమన్నారు. దానికి ఓబే కాలేదు సార్. దానికి ఒప్పుకోకుండా సుప్రీంకోర్టుకి వెళ్ళింది సార్ లేటెస్ట్గా. ఇప్పుడు వారం పది పదిహేను రోజులు అయింది.
ఓకే, ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
ఇప్పుడు నేను ఏం చేసినా అంటే ఇప్పుడు రెండో పెళ్లి చేసుకుంటాడని తెలిసింది సార్ నాకు నిన్న నిన్న తెలిసింది కరీంనగర్లో.
ఇక్కడ నిన్నే తెలిసింది.
నేను హరిబరిలా ఉరికొస్తూ ఉరికొచ్చి వీళ్ళని పాపను తీసుకొచ్చి దింపిపోతాయి ఇక్కడ వాళ్ళందరూ ఉన్నారు సార్.
ఓకే,
వాళ్ళ నాన్న ఉన్నాడు, వాళ్ళ ఫాదర్ అబ్బాయి ఉన్నాడు. అబ్బాయి అందులోకి చూసుకొని తాళం వేసుకొని లోపల మమ్మల్ని ఇక ఆయన ఒక కొట్టడము నాలుగు సార్లు నాలుగు దెబ్బలు నన్ను కొట్టిండు, మా పాపను కొట్టి, మా మిసెస్ను భూ ఇష్టమైన బూతులు తిట్టేసి.
ఇప్పుడు వచ్చారు, మీ పాప వచ్చింది, ఇక్కడికి ఉన్నదా?
సార్ ఉన్నారు లోకల్ కానీ ఇక్కడ ఇప్పుడు అవైలబుల్గా రాలేదు సార్. నేను ఒక్కనే వచ్చిన
ఓకే, ఇప్పుడు ఎవరే ఎవరైతే అమ్మాయి చేసుకుంటే అమ్మాయిని చూసారా మీరు?
అమ్మాయిని చూడలేదు సార్. ఇప్పుడు మా ఇప్పుడు నైట్లో పెళ్ళి అంటే అప్పుడు నేను ఎంక్వైరీ చేసిన మొత్తం వాడలో పసుపు కూడా కొట్టించారండి, పెళ్లి జరుగుతుంది ఇప్పుడు ఈ నైట్లో పెళ్ళి, ఎక్కడో ఫంక్షన్ హాల్ బుక్ చేసిండ్రు.
చూడలేదు.
మీకు తెలుసా అంటే అడ్రస్ చెప్తలేదు సార్. మాకు ఇప్పుడు టూ మంత్స్ నుంచి దొరుకుతలేడు. ఇప్పుడు అడ్రస్ చెప్తలేడు, వాళ్ళు కూడా వారంటీ చేతులు పట్టుకొని తిరుగుతున్నారు, అట్ట దొరుకుతలేడు.
ఓకే,
నానా రకాల ఇబ్బంది పెడుతున్నారు సార్. మేము రాత్రి రాతే పోచారం టౌన్లో అప్లికేషన్ పెట్టినాం సార్, ఇట్లా రెండో పెళ్లి చేసుకుంటాను దయచేసి ఇచ్చాం సార్.
పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారు. ఓకే
రెండో పెళ్లి చేసుకుంటున్నాడు దయచేసి ఆపండి అని. ఈయన చేసినవి సార్ చాలా దారుణంగా ఉన్నాయి సార్. ఇంత దా ఏమన్నారంటే నేను వాళ్ళని పిలిపించి మాట్లాడుతా అంటున్నారు సార్.
ఓకే ఇప్పుడు ఏమై పోలీసు వాళ్ళు ఏమన్నారు? ఓకే, ఇప్పుడు ఉన్నారా మీ ఇప్పుడు అందుబాటులో ఉన్నారా వీళ్ళు?
నేను మాట్లాడాము, సిఐ గారితో అందుబాటులో లేరు సార్. ఇప్పుడు వాళ్ళు కన్నగలు ఎవరు కనపడతలేరు.
ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఏం లేదు సార్, మా పాపని ఇక్కడ ఉంచాలనుకుంటున్నా సార్, పాపని చూసుకోవాలి సార్. మేము విడాకులు తీసుకుంటలేము. ఆల్రెడీ కోర్టు డైరెక్షన్ ఇచ్చింది సార్, అక్కడ దాకా మనం ఆగినాం. కోర్టు డైరెక్షన్ కలిసి ఉండాలని కదా సార్, ఆర్డర్ ఉంది కదా. ఆర్డర్ ఉన్నప్పుడు కూడా బా భార్యను ఒప్పుకోవాలి కదా. ఇంత అమ్మాయి అయిపోయింది ఇద్దరిని. ఇప్పుడు మీకు ఫోటో ఫార్వర్డ్ చేస్తాను సార్, ఫోటో కూడా ఉంది పాప దీంట్లో.
ఏ పాపది?
ఇప్పుడు ఇద్దరిది ఇద్దరిది వాళ్ళని తీసుకొచ్చే వాళ్ళని
వాళ్ళది కాదు. ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే అమ్మాయి పెళ్లి చేసుకుంటుండో నెక్స్ట్ అమ్మాయిని, అమ్మాయి ఫోటో ఉందా మీ దగ్గర?
సార్. ఆ అమ్మాయి ఫోటో లేదు సార్, ఆ అమ్మాయి ఫోటో లేదు సార్.
ఫోటో లేదు. ఖాళీ ఇన్ఫర్మేషన్ మీద ఇక్కడికి వచ్చారు.
ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. ఇప్పుడు చూడండి, అవి అన్ని తోరణాలు కట్టుకున్నారు. ఇవి ఒక్కసారి అటు వీడియో తిప్పండి, గేట్లకు తోరణాలు కట్టినారు, రాత్రంతా లైట్ పెట్టుకున్నారు, మొత్తం జనాలు ఉన్నారు.
ఓకే ఓకే, ఇప్పుడు వాళ్ళు లేరు.
వాళ్ళు సార్ సార్
ఒక్క నిమిషం సార్, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు లేరు కదా, మీరు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఏం లేదు సార్, పాపను వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడే కూర్చొని ధర్నా చేద్దాం. ఇప్పుడు మా మా పరిస్థితి ఏంది, పెళ్లి చేసుకుంటే ఇంత పెద్ద అమ్మాయి ఎటు పోతుంది సార్? ఇప్పుడు ఇంత పెద్ద అమ్మాయి ఎయిత్ క్లాస్ అవుతుంది పారమిత కరీంనగర్లో. ఇప్పుడు వాళ్ళిద్దరిని నేనే చదువుతున్నా, నేను రిటైర్డ్ అయిపోయినా, నాకు వచ్చే పదివేలు కూడా నాకు నాకే సరిపోతలేదు. ఇద్దరిని చదువు ఒక పైసా పెన్షన్ శాంక్షన్ చేసింది కూడా.